భారతదేశంలో మహిళలకు సంబంధించి ఎనిమిది గంటల పనిదినము, రాత్రి ఎనిమిది తర్వాత పని చేయించకూడదు, పిల్లలతో కూడా పని చేయించకూడదు. అట్లాంటిది ఇవాళ ఇరవై నాలుగు గంటలు పనిచేసేటట్టుగా ఇవాళ అనుమతిస్తున్నారు. పన్నెండు గంటల దాటి పన్నెండు గంటలకు కంపల్సరీ పని విధానంగా మార్చబడ్డది. ఇది సమంజసమైనది కాదు. ఇది రేపు రేపు వాళ్ళు కుటుంబాలు చూసుకోలేక పిల్లలు ఆగమయ్యే పరిస్థితి ఉంటుంది. అట్లా మన సమాజం అయితే మన దేశం ఆగమవుతుంది. అంతేకాకుండా ఫ్యాక్టరీ ఇష్టం వచ్చిన మూసేస్తున్నారు, ఇష్టమైన తెరుస్తున్నారు. ఎక్కడ కనీస వేతనాలు అమలు చేయడం లేదు. కనీస వేతనాలు అమలు చేయాలని రెండు వేల పదహారు అక్టోబర్లో సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఇంతవరకు అమలు చేయకుండా సుప్రీంకోర్టు తీర్పు పట్ల నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా పని గంటలు ఎనిమిది గంటల పనిదినాన్ని అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. వారానికి ఒకరోజు సెలవుని ఖచ్చితంగా ఆదివారాన్ని ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి. ఇలా చేయకపోతే కార్మిక లోకం బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. మాట్లాడు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశాన్ని అప్పుల కుప్పగా మార్చి మొత్తం కార్మిక చట్టాలను సవరించి కార్మికుల ఉపాధిని దెబ్బకొట్టింది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా మోసం చేసింది. ఎందుకంటే ఎన్నికల్లో జన్ధన్ ఖాతా పేరుతో పదిహేను లక్షలు జమ చేసి అండగా ఉంటుందని చెప్పిన మోడీ సర్కార్ కేవలం హిందూ మతం పేరుతోని మత సామరస్యాన్ని దెబ్బతీస్తూ మొత్తం భారతదేశం యొక్క ప్రజల్ని రెండుగా విభజించి కుట్ర చేస్తూ ఉంది. మొత్తం దేశ సంపద అంబానీ, ఆదాని లాంటి కార్పొరేట్ కంపెనీలకు ఉడిగం చేస్తూ ఉంది, అప్పచెప్తా ఉంది. కాబట్టి ఈ నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధా విధానాలకు నిరసనగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల ఎన్నికలు జరిగి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గతంలో బీఆర్ఎస్ కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానం అవలంబించింది కాబట్టి దానికి గుణపాఠం చెప్పిర్రు. కాబట్టి కాంగ్రెస్ అయినా ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఈ నాలుగు లేబర్ కోడ్లని అమలు చేయమని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము రేవంత్ రెడ్డిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతు రేఖ రైతు వ్యతిరేక విధానాలు వినండి, ప్రజలకు అండగా ఉండాలని చెప్పి, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలని చెప్పి ఐఎఫ్టీగా మేము కోరుతా ఉన్నాం.